అండి అందరికీ నమస్కారం. Welcome to Ammukanna channel. ఈరోజు నేనైతే వంకాయతో పచ్చిపులుసు చేస్తున్నాను. వంకాయ పచ్చిపులుసు ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ఇలా గ్యాస్ ఆన్ చేసుకొని వంకాయను కాల్చుకుందాం. మంచిగా అన్ని దిక్కులా మంచిగా కాల్చుకోవాలండి. మీరు వీలైతే మీ దగ్గర ఏదన్నా ఇలా జాలిలాగా ఉండి ఇనుపది ఉంటుంది కదా, అది పెట్టి కూడా కాల్చుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా కాలుస్తున్నాను. ఈ వంకాయ పచ్చి పులుసుకి ఇలా నల్ల వంకాయలని కాదండి, గ్రీన్ వంకాయలు కానీ చిన్నవి పెద్దవి ఏవైనా తీసుకోవచ్చు. కానీ మంచిగా కాల్చుకోవాలి అన్ని వైపులా. ఇలా ఇంకో వంకాయను కూడా కాల్చుకుందాం. వంకాయను ఇలా పొట్టుగా తీసేసి ఇలా గుజ్జుగా చేసుకోండి. ఇది హ్యాండ్తోనే చేసుకోవచ్చు, వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. పొట్టు మొత్తం ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ గుజ్జులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఇలా పిసకండి. ఇలా కలుపుకున్నాక కొంచెం పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. దీంట్లోకి నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని పెట్టుకున్నాను, అది ఇందులో కలుపుకుందాం. ఈ చింతపండు రసాన్ని ఇందులో కలుపుకుందాం. ఇలా చింతపండు రసాన్ని పోసాక కూడా మంచిగా కలుపుకుందాం. చింతపండు రసంతో బాగా మిక్స్ అవ్వాలి. ఈ కారం అంతా చింతపండు రసానికి పట్టాలి పచ్చి పులుసుకి. ఇది చాలా ఈజీ అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని పప్పులో, ముద్దపప్పులో తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. పోపు కోసం గ్యాస్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అవ్వగానే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకుందాం.
పోపులోకి మినప్పప్పు, శనగపప్పు కూడా కొద్దిగా వేసుకుందాం. అవి వేగుతుండగానే కొద్దిగా ఎల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కలుపుకోండి. ఇవి బాగా వేగాలి కొంచెం. ఇలా వేగుతుండగా కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇలా పోపు బాగా వేగాక దీంట్లోకి మనం పచ్చి పులుసు వేసుకుందాం. ఇది ఒకసారి ఇలా కొద్దిగా కలుపుకొని ఒక థర్టీ సెకండ్స్ ఉంచుదాం, చాలు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చి పులుసు. ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు కంపల్సరీగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్త పచ్చి పులుసు కంటే ఇలా వంకాయ కానీ కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కాల్చి చేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చి పులుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Please support Ammukanna channel. Thank you.